Hi friends, welcome to my channel Tasty Mani. వచ్చేసి అందరికీ అయితే good morning, very good morning. వచ్చేసి ఆ డేట్ వచ్చేసి 27, శుక్రవారం ఉంది ఈరోజు అయితే. ఈ సీతాఫలాలు చూద్దాం. సీతాఫలాలు చాలా వచ్చినాయి బండ్లు అయితే. ఏం రేటు పోతున్నాయో చూద్దాం ఒకసారి అయితే యాక్షన్లో మనం అయితే. సరేనా ఫ్రెండ్స్? చూడండి, అందరైతే మీరు అయితే నాకు లైక్ చేయాలి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, సీతాఫలాలు వచ్చేవరకు ఇట్లా చాలా వచ్చినాయి బండ్లు. సీతాఫలాల బండ్లు అయితే ఇప్పుడు యాక్షన్ అవుతుంది, చూద్దాం ఒకసారి అయితే మనం. ఇప్పుడే చిలో చిలో అంటారు అయితే యాక్షన్ అవుతుంది ఇప్పుడైతే.
40 रुपए, 40 रुपए, 40 रुपए, 40 रुपए, 45 रुपए, 50, 45 रुपए, 45 रुपए, 45 रुपए, 45 रुपए, 45 रुपए, 50 रुपए, 50 रुपए, 50 रुपए, 50 रुपए, 50 रुपए, 50 रुपए।
కేజీ లెక్క అమ్ముతారు, క్రేట్ లెక్క కాదు, కేజీ లెక్క ఓన్లీ.
50 रुपए।
కేజీ 50 రూపాయలు.
50 रुपए, 50 रुपए, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు.
సబ్స్క్రైబర్లు వీళ్ళిద్దరు.
50।
50 टका लिए।
उनको बोल, बोलते इधर।
अरे पैसे कटे जी।
50 క్రేట్ ఉన్నాయి। 50 रुपए, 50 रुपए। तेरे क्या करने का? किलो का हिसाब किलो का हिसाब दिख रहा। 50 रुपए, 50 रुपए। अभी बिक जाता, ऐसा नहीं है। 55 रुपए, 55 रुपए, 55 रुपए, 55 रुपए, 55 रुपए अगले साल।
55 అంటే కేజీ లెక్క అమ్ముతారు ఫ్రెండ్స్, క్రేటే కాదు, కేజీ లెక్క. కేజీ 55 రూపాయలు అమ్మింది మాల్ మాత్రం.
ये कितने हैं?
మాల్ చూసుకొని టాప్ మాల్ ఉంటుంది.
ये किरण का हिसाब। चलो नाम। बोलो, बोलो।
क्या
बोलो।
हाँ, राइट।
बोलते हैं।
माले।
बोलो, ये भी किलो का जी, बोलो।
वाह वाह, क्या माले जी ये।
बोलते हैं नहीं? बोले।
30 रुपए।
30 रुपए, 35 रुपए, 35 रुपए, 35 रुपए, 35। अरे ले रे भाई, गोरा माल है, 5 रुपए कम हो रहे ना। 40 रुपए, 40 रुपए, 40 रुपए, 40 रुपए, हाँ? 40 रुपए, नाम बोल।
नाम बोल।
40 రూపీస్, 40 రూపాయలు అమ్మింది కేజీ లెక్క. చూసుకోండి మాల్ అయితే ఎట్లా ఉందో. కేజీ లెక్క అమ్ముతారు ఫ్రెండ్స్, కేజీ 40 రూపాయలు. అంటే బాక్స్ వచ్చేసి 18 కేజీలు, 20 కేజీలు ఉంటుంది.
निकाल, वहाँ पर बेचना है।
కేజీ 40 ఉంటుంది mall, top mall.
तीन है।
Top mall.
80 रुपए।
पाँच है, पाँच, तीन भी ले लिए।
माले, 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 माले।
40 रुपए, 45 रुपए, 50 रुपए, 50 रुपए, 55 रुपए, 55 रुपए, 55 रुपए, 55 रुपए, 55, 55 रुपए, 55 रुपए।
55 కేజీ. చూద్దాం ఒకసారి మాల్ ఎట్లా ఉంది అది.
40 रुपए है के 40 है ये, दो ही है ये। 40 रुपए, 40 रुपए
చూసుకోండి మాల్ ఎట్లుందో.
ये छोड़ो, 40 रुपए, 40 रुपए, 40 रुपए है नहीं है, ला रहे लो इसमें।
దోయే రెండు ఉన్నాయి అవి.
40 रुपए, 40 रुपए, इसको डिटो करो।
40 చూసుకోండి.
स्कूटर
क्या माल है ये?
ये किसका शिवाजी भाई का है?
రెండే ఉన్నాయి అవి. 2
ले जो भी ले जाओ।
MS नाल गए पलट रहे भैया, गोरे माल आई है। तुम आवाज ले बोलो ना, बोलो है 50, बोल 50 है, 50 रुपए, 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 50 रुपए हसन।
ये चार का चार है। मैं पूरे गाने करने को नहीं उड़ाना।
50 రూపాయలు అమ్మింది అయితే మాలు కిలో, కేజీ లెక్క అమ్ముతుంది ఫ్రెండ్స్.
ये एक है जी गोरा है एक।
మీకు మళ్ళీ మళ్ళీ చెప్పా, కేజీ లెక్క కేజీ 50 రూపాయలు అంటే కేజీ క్రేట్ వచ్చేసి 18 కేజీలు ఉంటుంది, 20 కేజీలు 18 కేజీలు ఉంటుంది.
40 रुपए, 40 रुपए, 40 रुपए, 40 रुपए हसन।
ఒకటే ఉంది అది 40 రూపాయలు.
चलो
40 అంటే కిలో 40 రూపాయలు
कितने जी हो?
ये कितने है ये?
ఐదా।
పక్కా.
बोलो
పండిపోయింది ఫ్రెండ్స్, నేను తింటే ఇది.
बिकने का पांच।
ये पूरा पांच का पांच है।
ये क्रेट का हिसाब है जी। बोल 100 रुपए, 200 रुपए,
ఇది క్రేట్ లెక్క అమ్ముతారు. క్రేట్ క్రేట్కి 200 రూపాయలు, 200 రూపాయలు.
225 रुपए, 225 रुपए, 225 रुपए, 225, सवा क्रेट लेका, क्रेट लेका,
सुनो पेन्नी, सुनो पेन्नी।
మొత్తం క్రేట్ క్రేట్కి అమ్ముతారు, కేజీ లెక్క కాదు ఇది.
225 रुपए, 225 रुपए, 225, 250 रुपए, 250 रुपए, 250 रुपए अगले साल।
250, 250. ఇది మొత్తం క్రేట్ క్రేట్గా మీరు ఇది మాత్రం ఇది చూసుకోండి, తీసుకుని మాత్రం ఈయనే.
वो सात का सात है भैया। ए हटो हटो, ये पूरा माल है जी, ये भी है।
Okay right.
क्या माल है जी ये भी है।
वाह रे वाह, क्या माल है ये, टॉप माल है, बड़ा माल है जी ये।
క్రేట్గా ఇస్తా అంటే మొత్తం క్రేట్ క్రేట్గా అమ్ముతారు అన్నమాట. 200, 350 అమ్ముతారు.
चलो 25 का बीट, 25 का। चलो नाम बोलो। 450, 475, 500 रुपए, 525, 550, 575, 600 रुपए, 600 रुपए,
ఆయన యూట్యూబర్, western fruit company YouTuber.
बहुत माल अच्छा है। 600 रुपए, 600 रुपए, 650 रुपए, 675 रुपए, 675 रुपए, 675, 700।
वाह रे वाह।
ఎలా 675, अरे बोल रहे भाई, 700 रुपए, 725 रुपए, 725 रुपए, అరే అయిపోయింది, ఎక్కువైంది।
खाली ఏడు ఏడు ఏడు, खाली ఏడు.
725 रुपए, 725, 725 रुपए कैश करो जी।
ఏ
7:25 అయిపోయింది మాల్ అయితే. అది క్రేట్ క్రేట్కి క్రేట్ ఎంత 18 కేజీలు 20 కేజీలు వస్తుంది.
तो चल तो आओ
ऐसे कुछ नहीं कर देना, ऐसे करते यार 1800 में नहीं आते।
ए, पाँच है।
250 रुपए, 250 रुपए, आवाज रे। 250 रुपए, 250 रुपए, 250 रुपए, 250 रुपए।
ए, माल है, माल है, माल है।
250 रुपए।
చూసుకోండి, మాల్ ఈరోజు చాలా వచ్చింది, చాలా అంటే చాలా వచ్చింది.
275 रुपए, 275 रुपए। हसन, और किधर है जी?
275.
25।
చూసుకోండి, మాల్ అయితే ఎక్కువ వచ్చింది ఈరోజు అయితే మార్కెట్కి అయితే. చూసుకోండి ఫ్రెండ్స్.
माल है।
మీరైతే మెయిన్ అయితే లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ए, ऊपर
बोलो जी, एक क्रेट का हिसाब, इस्माइल भाई। नाम?
SPW.
बैठे, बोलो।
हाँ, इस्माइल भाई।
ఈ పండు నేనే తింటున్నా ఫ్రెండ్స్. ఫ్రెష్ పండు ఇది వచ్చేసి, ఫ్రెష్ పక్కిపోయింది.
क्या पुकारो इस्माइल भाई?
माल है।
300 रुपए, 300, 325, 325 रुपए, 350 रुपए, 350 रुपए, 375 रुपए, 375 रुपए।
ఇప్పుడు క్రేట్ క్రేట్కి అమ్ముతారు ఫ్రెండ్స్ ఇవైతే.
375 रुपए, 375 रुपए, 375 रुपए, 375।
బండి అయితే వచ్చింది, బండి దింపుతారు ఇప్పుడైతే. చూపిస్తాం మీకు అయితే దగ్గర పోయి.
375, 375 रुपए, 375 रुपए।
బండి అయితే దింపుతారు, బండి ఇప్పుడు రావడం జరిగింది.
375 रुपए।
హమాలి వాళ్ళు దింపడం జరుగుతుంది కిందికి అయితే.
375 रुपए, 400 रुपए।
మాల్ అయితే వచ్చింది, ఇంకా చాలా మాల్ వచ్చింది ఇక్కడ అయితే. చూసుకోండి, ఇక్కడ ఇక్కడ అమ్ముతారు మొత్తం అయితే. Okay friends.
पांच गाड़ी है, पांच गाड़ी है और तो डर रहा है। नहीं, नहीं। नहीं, नहीं। चलो नाम। इस्माइल भाई, घोड़ा है देखो ये।
चलो, चलो, ये माल भी है। क्या माल है, क्या माल है, क्या माल है?
300 रुपए, 300 रुपए, 325 रुपए, 350 रुपए, 350 रुपए, 350 रुपए, 375 रुपए।
आओ भैया, आओ अरे हसन। वाह रे वाह, वाह रे वाह।
375 रुपए।
375 అమ్ముతుంది క్రేట్, 400 అమ్ముతుంది క్రేట్, క్రేట్కి మొత్తం.
400 रुपए, 400 रुपए, 400 रुपए, 425 रुपए, 425 रुपए, 425 रुपए, 425।
425 అమ్మేది మాల్ అయితే అది. చూసుకోండి, క్రేట్ క్రేట్కి అమ్ముతారు ఫ్రెండ్స్. కేజీ లాగా ఫస్ట్ అమ్మిందో కేజీ లాగా, ఇదేమో క్రేట్ క్రేట్. ఓకే ఫ్రెండ్స్, మరికొన్ని వీడియోలతో మేము ముందుంటాం. Tasty mani వీడియో మొత్తం లైక్ చేసి సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.